అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో ఎన్నో ధర్మయుద్ధాలు జరిగాయి. ఆ ధర్మయుద్ధాల యొక్క అసలైన కారణాలలో ఒక ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, దైవ ప్రవక్తలు దైవం ఒక్కడే అని చెప్పి చెప్పడము, ఆ మాట విని ప్రజలలో కొందరు దేవుడు ఒక్కడని విశ్వసించేవాళ్ళు, కొందరు మేము చేతులతో చేసుకున్న విగ్రహాలే దేవుళ్ళు అని చెప్పి వాదించేవాళ్ళు. అయితే ఈ దేవుడు ఒక్కడే అని చెప్పేటువంటి ఎవరైతే ప్రవక్తలు ఉన్నారో, ఎవరైతే నమ్మిన వాళ్ళు ఉన్నారో దేవుడు ఒక్కడే అనేటువంటి విషయాన్ని, అలాంటి వారిని శిక్షించడానికి ఈ విగ్రహారాధకులు లేదా సత్యాన్ని తిరస్కరించిన సత్య తిరస్కారులు వారితో గొడవలు పడేవారు. అలా యుద్ధాలు జరుగుతూ ఉండేవి. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఖురానే మజీద్లో అధ్యాయం 60 వాక్యం 8లో మనం చూస్తే అల్లా అక్కడ క్లియర్గా చెప్తాడు, ఎవరైతే మిమ్మల్ని మీ నగరాల నుంచి వెళ్ళగొట్టలేదో, మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయలేదో, మీరు దైవం ఒక్కడే అన్న కారణంగా మిమ్మల్ని మీ ఇళ్ల నుంచి బయటికి పంపలేదో, అలాంటి వారితో మీరు మంచిగా ప్రవర్తించండి అంటాడు. అంటే యుద్ధం ఎవరితోటంటే ఎవరైతే మనకి కష్టాలు పెట్టారో, బాధలు పెట్టారో, ఇబ్బందులు పెట్టారో, దేవుడు ఒక్కడే అని చెప్పినందుకు మనల్ని కష్టాలకు గురి చేశారో వాళ్లతో మాత్రమే యుద్ధం చేయమని ఇస్లాం చెప్పింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజు నేను ఏదైతే యుద్ధం గురించి మాట్లాడబోతున్నానో ఆ యుద్ధము కర్బలా యుద్ధం అంటారు. ఈ యుద్ధానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే, ఒక సత్యం కోసం పోరాడేటువంటి ఒక వర్గం ఒకవైపు ఉంటే, దౌర్జన్యపరుడైనటువంటి రాజు మరియు రాజుని సమర్థించే ప్రజలు మరొక వర్గంగా ఉన్నారు. అందులో హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలాను గారు ముస్లింల రాజు అయిన తరువాత హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు ముస్లింల యొక్క చక్రవర్తి అయ్యారు. ఆయన తరువాత ఉస్మాన్ బిన్ అఫాన్ రదియల్లాహు ముస్లింల చక్రవర్తి అయ్యారు. ఆ తర్వాత హజరత్ అలీ బిన్ అబు తాలిబ్ అంటే హజరత్ అలీ రదియల్లాహు గారు ముస్లింల చక్రవర్తి అయ్యారు. ఆ తరువాత ఐదవ వ్యక్తి హజరతే అమీరే ముఆవియా రదియల్లాహు తాలాను గారు ముస్లింల యొక్క చక్రవర్తి అయ్యారు, రాజ పరిపాలన చేసేవారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈయన కుమారుడు ఎవరైతే యజీద్గా పేరు ప్రఖ్యాతులు గాంచాడో అతని అసలు పేరు అబూ ఖాలిద్. అయితే యజీద్గా అతడి యొక్క పేరు ప్రజలు ఎక్కువగా తెలుసు. ఆ యజీదు తాను రాజును అని చెప్పి అంగీకరించాలి, నా తండ్రి తర్వాత నేనే రాజును, మీరు ఈ విషయం మీద నాకు బయ్యత్ చేయాలని చెప్పేసి అందరినీ కూడా అడుగుతాడు. అడిగితే అందరు కూడా భయపడి, అంటే వీడు క్రూరుడు, ఇతడు అంత మంచివాడైతే కాదు, వీళ్ళ తండ్రిలాగా మంచి పరిపాలన అయితే చేయడు, ఇతడితో మనం ఎదురు తిరిగితే లేనిపోని కష్టాలు మన మీద వస్తాయని చెప్పేసి చాలామంది బయ్యత్ చేసేస్తారు.
కొద్దిమంది మాత్రం బయత్ చేయరు. అందులో హజరతే ఇమామే హుస్సేన్ రదియల్లాహు తాలాను ఒకరు, అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తాలాను, అబ్దుల్లా బిన్ జుబైర్ రదియల్లాహు తాలాను, అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తాలాను, ఇలా కొంతమంది ప్రవక్త వారి శిష్యులు బయత్ చేయలేదు. నువ్వు రాజుగా అవుతానంటే మేము అంగీకరించమన్నారు. అయితే హజరత్ ఇమామ్ హుస్సేన్ రదియల్లాను మదీనా నుంచి ఒక రాత్రి మక్కా వెళ్ళిపోతారు, ఇక్కడ ఉంటే బయత్ చేయాల్సి వస్తుందని చెప్పేసి. అయితే సోదరులారా సోదరీమణులారా, ఎక్కడైతే మక్కాలో ఈయన ఉన్నారో అక్కడికి కూఫా వాళ్ళు ఎక్కువగా ఉత్తరాలు రాసేయమంటారంటే, మీరు కూఫా వచ్చేయండి, మేము మీతో కలిసి బయత్ చేస్తాము, మేమందరం కూడా మీకు సహకరిస్తాము, మేమందరం కూడా మీ వెనుక శిష్యరికంలో చేరతాము, మేము మీ యొక్క రాజరికాన్ని సమర్థిస్తామని చెప్పేసి ఒక ఇంచుమించు 50 ఉత్తరాలు రాశారండి. ఆ ఉత్తరాలు అధికంగా రావడం వల్ల వీరు ఎవరు, హజరత్ ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు తఆలా గారు మక్కాను విడిచి కూఫా వైపు వెళ్ళడానికి నిర్ణయం తీసుకుంటారు. అయితే అప్పటికి అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అంటారు, వెళ్ళొద్దు సోదరా, కూఫా వారిని నమ్మలేం మనం, ముందు మనతో సమర్థించినట్టుగానే మాట్లాడతారు, కానీ వారి మీదకి ఎవరైనా తిరగబడితే కనుక మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు అని చెప్పి అంటారు అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు. అయినప్పటికీ కూడా హజరత్ ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు తఆలా గారు అలా కాదు, ముందు ముస్లిం బిన్ ఆకిల్ రదియల్లాహు ఒక ఆయన ఉన్నారు, ఆయన్ని పంపించి అక్కడ పరిస్థితులు ఏంటో చూసి తెలుసుకొని రమ్మంటారు. అయితే అక్కడికి ముస్లిం బిన్ ఆకిల్ రదియల్లాహు గారిని పంపితే అక్కడ వారిని ఎవరైతే యజీద్ యొక్క మనుషులు ఉన్నారో వాళ్ళు ముస్లిం బిన్ ఆకిల్ రదియల్లాహు గారిని హతమారుస్తారు, షహీద్ చేసేస్తారు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. ఈ విషయం ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు గారికి చేరే లోపే ఈయన కర్బలా అనే ప్రదేశానికి వెళ్ళిపోతారు. అంటే అక్కడ ముందు ఒక వేరే ప్రదేశం ఉంటుంది, ఆ తర్వాత కర్బలా ప్రదేశంకి వెళ్తారు. నేను చాలా క్లుప్తంగా చెప్తున్నాను, ఇది చాలా పెద్ద వీడియో, అంత వివరంగా చెప్తే ప్రజలకు అంత టైం లేదని నేను షార్ట్ కట్లో చెప్తున్నాను మీకు. అయితే కర్బలా అనేటువంటి ప్రదేశంకి వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి యజీద్ యొక్క మనుషులు నాలుగు వైపులు కూడా గుమిగూడేస్తారు, నాలుగు వైపులు కూడా బంధించేస్తారు ఆయన్ని, ఆ ఇంటి వారిని. ఇంచుమించు 70-72 మంది ఉన్నారు. కొద్దిమంది 140 అంటారు, కొద్దిమంది 200 పైన అంటారు. వల్లాహు ఆలం, వాస్తవాలు అల్లాహ్కి తెలుసు. కానీ నేను చదివిన పుస్తకాల్లో 72 మంది అని చెప్పి రాయబడి ఉంది. వీళ్ళందరూ కూడా అక్కడ బందీ అయిపోతే అక్కడ హజరత్ ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు తఆలా గారు వాళ్ళ ముందు ఒక విషయం చెప్తారు. ఏమంటారంటే, నన్ను కూఫావాసులు పిలిచారు, అందుకోసం నేను వెళ్ళడానికి ప్రయాణమయ్యాను, మీరేమో నన్ను మార్గ మధ్యంలో బంధించేశారు, యజీద్ చేతుల మీద బయత్ చేయమంటున్నారు. సరే ఒక పని చేయండి, మీరు నన్ను విడిచిపెట్టండి, నేను మక్కాకి వెళ్ళిపోయి అక్కడే నా ఆరాధనలు చేసుకుంటూ అల్లా యొక్క నామస్మరణ చేసుకుంటూ అలా జీవితం గడిపేస్తా.
లేదా నన్ను ఏదైనా సత్యాన్ని తిరస్కరించినటువంటి సత్య తిరస్కారంలో ఉన్న ప్రదేశాన్ని పంపించండి. వారికి ఇస్లాం గురించి బోధించి వారితో నేను ఇస్లాం గురించి చెబుతూ ఉంటాను. ఒకవేళ అంగీకరిస్తే సరే సరే, ఒకవేళ వారి చేతుల్లో నేను మరణం పొందాలంటే నాకు ఇష్టమే, ముస్లింల చేతుల్లో నేను చనిపోవడం అనేది నాకు ఇష్టం లేదు, మీరు ముస్లింలు అయి ఉండి అంత పాపాత్ములు అవడం నాకు ఇష్టం లేదు అంటారు ఆయన. తర్వాత మూడో కోరిక ఏం కోరతారంటే, పోనీ రెండు కూడా మీకు ఇష్టం లేకపోతే, నేను మక్కా వెళ్ళడం మీకు ఇష్టం లేదు, సరే ఆ సత్య తిరస్కారులతో నేను అక్కడికి వెళ్ళి సత్యాన్ని బోధిస్తూ ఒకవేళ వారు అంగీకరించకపోతే, వారు నా మీద యుద్ధానికి తలపడితే నేను వారి చేతుల్లోనే చనిపోతాను, అది కూడా మీకు ఇష్టం లేకపోతే నన్ను విడిచిపెట్టండి, నేను యజీద్ ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోతాను. యజీదు నేను సంభాషించుకుంటాం, మాట్లాడుకుంటాం. ఒకవేళ నాకు నచ్చితే ఆయన ఏవైతే రాజు అయిన తర్వాత పరిపాలన చేద్దాం అనుకున్నాడో అది నచ్చితే నేను ఆయన చేతుల మీద బయట చేస్తానంటే, అక్కడ ఉన్నటువంటి షిమర్ అనేటువంటి ఒక దుర్మార్గుడు, అలాగే ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితులు మేము మిమ్మల్ని వెళ్ళనివ్వమంటారు. ఎందుకని? ఒకవేళ వెళ్తే కూఫావాసులు రాసినటువంటి ఉత్తరాలన్నీ కూడా యజీద్కి తెలుస్తాయి. అప్పుడు కూఫావాసులందరికీ కూడా ఎవరైతే ఉత్తరాలు రాశారో వారికి ప్రమాదం వస్తుందని చెప్పేసి వీళ్ళు ముందుగానే తెలివిగా ఆలోచించేసి వెళ్ళనివ్వరు. అక్కడ వెళ్ళనివ్వకపోతే అక్కడ ఉన్నటువంటి పురుషులతోటి యుద్ధానికి దిగుతారు వీళ్ళు. యుద్ధానికి దిగితే అక్కడ యజీద్ మనుషులు ఎవరైతే ఉన్నారో వారు ఎలాంటి జాలి దయ లేకుండా నిర్దాక్షిణంగా అక్కడ ఇమామ్ హుస్సేన్ రజీయుల్లాహు గారి యొక్క మనుషులందరినీ కూడా హతమారుస్తూ వెళ్తారు ఎదరికి. అయితే అక్కడ పిల్లలు, ఆడవాళ్ళు ఆ టెంట్లలో ఏడుస్తూ ఉంటే ఇమామ్ హుస్సేన్ రజీయుల్లాహు గారు వెళ్ళి ధైర్యం చెప్తారు, మీరు ఏడవకండి, మీరు ఏడుస్తాం వల్ల శత్రువులకు మనం బలహీన పడిపోయామని చెప్పి అనుకుంటారని చెప్పేసి ఆయన ఓదారుస్తారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఆ తర్వాత ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు గారి యొక్క భార్య వస్తుంది. అప్పుడు ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు తఆలా గారు అంటారు, ప్రజలారా, నేనెవరునో మీకు తెలుసు కదా, నేను ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ముద్దుల మనవడు హుసేన్ని, అలీ ఫాతిమా రదియల్లాహు తాలా అన్హుంల యొక్క ప్రియ కుమారుణ్ణి. ఇప్పటిదాకా ఎప్పుడు నా జీవితంలో నేను నమాజ్ కజా చేయలా, ఏ ముస్లింని బాధ పెట్టలేదు, ఏ ముస్లింని హతమార్చలేదు, ఎప్పుడు వాగ్దాన భంగం కూడా నేను చేయలేదు. మీరు నన్ను హతమార్చడానికి వస్తున్నారా అని చెప్పి హజరత్ ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు తాలాను వారికి గుర్తు చేస్తారు. మరియు మా తాత హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, స్వర్గంలో ఉన్నటువంటి స్వర్గలోకం యొక్క యువకులందరికీ కూడా మీరు నాయకులుగా ఉంటారు అని చెప్పి నాకు నా యొక్క సోదరుడికి బిరుదు ఇచ్చారు, మీరు నన్ను హతమార్చడానికి వస్తున్నారా అని చెప్పి అడుగుతారు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నేను షిమర్ అన్నానో ఈ దుర్మార్గుడికి ఎంత మాత్రం జాలి దయ లేకుండా ఆయన మీద బాణాలు వర్షాల్లో కురిపిస్తాడు.
ఇంచుమించు 70 చోట్ల గాయాలవుతాయి. ఆ గాయాలలోనే ఇమామే హుస్సేన్ రది అల్లాహు తాలాను గారు కర్బలాలో వీరమరణం పొందడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, ఆ తర్వాత నేను గ్రంథాల్లో చదివింది, ఆయన యొక్క శిరస్సుని ఆయన శరీరం నుంచి, ఆయన మొండెం నుంచి వేరు చేసేస్తాడు షిమర్. తర్వాత ఆయన యొక్క భౌతిక కాయం మీద, ఆయన యొక్క శరీరం మీద గుర్రాలతో తొక్కిస్తాడు. తర్వాత ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు గారి యొక్క శిరస్సుని ఒక బల్లెంకి పెట్టి ఊరంతా కూడా తిప్పుతాడు. అయితే ఎప్పుడైతే యజీద్ దగ్గర ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు గారి యొక్క శిరస్సును పెడతాడో అక్కడ బాణం ఉంటుంది కదండి, ఆ బాణంతో ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు గారి యొక్క పెదాల మీద కొడుతూ ఉంటే ఒక సహబీ రదియల్లాహు గారు లేచి అంటారు, షిమర్ జాగ్రత్త, నువ్వు భయపడు అల్లాకి, నేను ఆ పెదాల మీద హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ముద్దు పెట్టుకోవడం చూశాను, నీవు ఎంత మాత్రం కూడా ఇమామ్ హుస్సేన్ రదియల్లాహు గారి యొక్క ఆ శిరస్సుతో పరిహాసం చేయొద్దు అని చెప్పి అక్కడ ఖండిస్తారు ఆయన. ఏది ఏమైనా సోదరులారా, సోదరీమణులారా, నేను క్లుప్తంగా, చాలా పెద్ద విషయం ఇది, చాలా పెద్ద విషయం ఇది. రాత్రి కూడా నేను చదువుతూ ఉంటే అరగంట పైన పట్టేసింది. ఉదయం కూడా నేను ఇది వీడియో కోసం చదువుదామంటే అరగంట పైన పట్టేస్తుంది. సరే, ఇంత పెద్దగా మనం చెప్తే వీళ్ళకి అర్థం కాదు, ఒకటి కన్ఫ్యూజ్ అవుతారు, రెండోది ఏంటంటే అంత టైం లేదు మనుషులకి. ఇప్పుడు చాలా షార్ట్ కట్ ప్రజలకి, మీకైనా నాకైనా ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయని చెప్పి ఆ ఆలోచనతో నేను ఈ పూర్తి పెద్ద విషయాన్ని క్లుప్తంగా వివరించాను. ఈ వివరించడంలో ఏమైనా లోటుపాట్లు ఉంటే అల్లా తన దయాకరుణతో నన్ను క్షమించుగాక. వినేటువంటి మీకు, చెప్పేటువంటి నాకు కూడా అల్లా మరియు అల్లా యొక్క ప్రవక్త మరియు ప్రవక్త వారి యొక్క శిష్యులైనటువంటి అనుచర సమాజాన్ని మనం గౌరవిస్తూ వారి పద్ధతుల్లో నడుస్తూ అల్లాను రాజీ చేసుకునే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మొహర్రం యొక్క 10వ తారీఖు గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, ఎవరైతే మొహర్రం 10వ తారీఖు తన భార్యా బిడ్డల కోసం, ఇంటి వారి కోసం విశాలంగా ఖర్చు పెడతారో అల్లా తబారక్ తఆలా ఒక సంవత్సరం వరకు వాళ్ళకి విశాలంగా సంపద ప్రసాదిస్తాడు అన్నారు. అంటే మనకున్న దాంట్లోనే మనం కాస్త మంచిగా మన భార్యా బిడ్డలకి రోజు తినిపించేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మీ అందరితో నా యొక్క విన్నపం, తప్పకుండా వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వందల మంది ఇప్పుడు దాకా మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం మాతో ఉమ్రాలు చేశారు. ఇప్పుడు ఆగస్టు 13వ తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా ఒక గ్రూప్ బయలుదేరుతుంది. మళ్ళీ మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.